భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాఘమాసపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున అమ్మవారి కథలను విని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. సూత మహర్షుల వారు మధుకైటభుల కథ చెబుతున్నారు, శ్రద్ధగా వినండి. పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కడే యోగ నిద్రలో శేషతల్పంపై నిద్రిస్తున్నాడు. ఆయన చెవుల నుండి గులుగు జారి కింద పడింది. ఆ గులిమి ఉండల నుండి మధుడు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. అన్నదమ్ములైన వారు సముద్ర జలాలలోనే పెరిగి పెద్దవారై మహాబలవంతులు అయ్యారు. సముద్ర జలాలలో లేకుండా కార్యం జరగదు అంటారు. సర్వం నీటితో ఎందుకు నిండిపోయి ఉంది? దీనికి ఆధారమేమిటి? మనమిద్దరం ఎలా జన్మించాం? మన జన్మకు కారకులు ఎవరు? అంతా ఆశ్చర్యంగా ఉంది అని చర్చించుకుంటూనే కైటభుడు అన్నాడు, మధు, మన జన్మించడానికి, ఈ నీటిలో ఉండటానికి వెనక ఏదో శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిలో కూడా సృష్టించి ఉంది. నా బుద్ధికి తోచింది చెప్తాను అన్నాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక మనోహర శబ్దం వినిపించింది. మధుకైటభులు ఇద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులో పదిలపరుచుకున్నారు. ఆ శుభసూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు మెరిసింది. కైటభులు ఇద్దరూ తమకు వినపడింది శక్తి మంత్రం అని నిర్ధారించుకున్నారు. మధుకైటభులు నిహారురాలులై ఏకాచిత్రంతో వెయ్యి సంవత్సరాల పాటు ఆ మంత్రం జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి ప్రసన్నురాలు అయింది. ప్రత్యక్షమై వరం కోరుకోమన్నది. మధుకైటభులు ఇద్దరూ తాము కోరుకునే విధంగా స్వేచ్ఛామరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమైంది. స్వేచ్ఛామరణం వారి చేతిలోకి వచ్చేసరికి మధుకైటభులు ఇద్దరికీ గర్వం, అహంకారాలు వచ్చాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలో క్రీడిస్తూ తిరగసాగారు. ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చొని తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. వారు అతని దగ్గరకు వెళ్ళి తమతో యుద్ధం చేయమన్నారు. లేదంటే పద్మాసనం వదిలి పారిపోమ్మని చెప్పారు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో ఏం చెప్పాలో తోచలేదు. చూస్తుంటే మహాకాయలు, మహాబలవంతులులాగా ఉన్నారు. వీరితో యుద్ధం చేసి గెలవటం కష్టం. పోనీ మంచిగా చెబుదామంటే వినేట్టు కూడా లేరే. సామధాన దండోపాయాలు పనికిరావు. భేదపాయం ఒక్కటే, అదేమిటో తెలియటం లేదు. ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని నిద్రలేపుతాను. ఆయన ఈ రాక్షసుల సంగతి చూసుకుంటాడు అని తలచి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్రలేపసాగాడు.
బ్రహ్మదేవుడు ఎంత స్తుతించినా విష్ణువు నిద్రలేవలేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమైంది అది యోగ నిద్ర అని. ఆ యోగ నిద్రాదేవిని స్తుతించి విష్ణువుని వదిలివేయమని ప్రార్థన చేద్దాం అనుకున్నాడు. అనేక విధాలుగా స్తుతించాడు. అమ్మా జగన్మాత, యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రావసుణ్ణి చేశావు. నీ శక్తి అమోఘం. మధుకైటభులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నాడు. నేను భయభీతుడునై ఉన్నాను. విష్ణువుని నా రక్షణకు విడిచిపెట్టు, లేదా ఈ రాక్షసులను నీవే సంహరించు. నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అది చెయ్యి. నా మరణం వీరి చేతిలో జరగాలి అని నీవనుకుంటే నీకు అది అపకీర్తి అవుతుంది. నీవే నన్ను సంహరించు, నాకు అంతకు మించిన భాగ్యం లేదు అని బ్రహ్మ చేసిన స్తుతులకు అమ్మవారు ప్రసన్నురాలు అయింది. తామసీ శక్తి అయిన యోగనిద్ర నారాయణ్ణి వదిలివేసింది. విష్ణువులో కదలిక వచ్చింది. నిద్రాదేవి నారాయణ్ణి నేత్ర, ఆస్య, నాసిక, బాహు, హృదయ, వక్షస్థలము నుండి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవలిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూశాడు. గంభీర స్వరంతో, పద్మసంభవ, తపస్సు చేయటం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏం జరిగింది? విచారవదనంతో భయం భయంగా కనపడుతున్నావు అని అడిగాడు. బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గులుగు నుండి పుట్టిన మధుకైటబులనే రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ దగ్గరకు వచ్చాను. నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలి అని ప్రార్థించాడు. విష్ణువు అభయమిస్తూ, బ్రహ్మదేవా, భయపడకు, వారిని నేను సంహరిస్తాను అని అంటుండగానే మధుకైటభులు అక్కడికి వచ్చారు. బ్రహ్మకు విష్ణువు అభయం ఇవ్వటం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతనిని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాను. తర్వాత ఇతని పని పడతాం. మహాసర్పం మీద కదులుతూ కూర్చున్నాడు. మమ్మల్ని శరణు వేడుకో, లేదా యుద్ధం చేయి అని గర్జించారు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటబులలారా, ముందు నాతో యుద్ధం చేయండి. మీ గర్వం మందం అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానించాడు. మధుకైటభులు ఇద్దరూ ఆగ్రహం చెందారు. ముందుగా మధుడు పోరాటానికి దిగాడు. కైటభుడు నిలబడి చూడసాగాడు. మల్ల యుద్ధం జరుగుతోంది. మధుడు అలసిపోయగానే కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడు తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేయసాగారు. బ్రహ్మదేవుడు ఆకాశంలో యోగనిద్రాదేవి ప్రేక్షకులలాగా చూస్తుండగానే ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి.
విష్ణువు ఇద్దరితోనూ ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోసాగాడు. ఎందుకిలా జరుగుతోంది అని ఒక్క క్షణం యుద్ధం ఆపాడు. మధుకైటభులు ఇద్దరూ విజయగర్వం పొంది, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణు వేడి దాసుడివి అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలికారు. విష్ణువు వారితో, మీరు ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి లేకుండా పోరాడుతున్నారు. నేను ఒక్కడినే విశ్రాంతి లేకుండా ఐదు వేల సంవత్సరాలు పోరాడాను. ధర్మయుద్ధ నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వారికి విరామం ఇవ్వటం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకొని యుద్ధం చేస్తాను, ధర్మం తప్పను అన్నాడు. వారు అంగీకరించి దూరంగా నిలబడ్డారు. విష్ణువు దివ్యదృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవీ కృపతో వారికి స్వేచ్ఛామరణం వరంగా లభించిందని. ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను, ఆ పరాశక్తినే శరణు వేడుతాను, వీరి సంహారానికి మార్గం లభిస్తుంది అని ఆకాశం వంక చూశాడు. అక్కడ నిలబడి చూస్తున్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరిస్తూ, నీ వరం చేత గర్వం చెందిన మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నేను ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛా మరణం వరం గల వీరిని సంహరించే మార్గం నీవే చెప్పాలి, లేదా వీరు బ్రహ్మను నన్ను చంపడానికి వెనకాడరు అని ప్రార్థించాడు. పరాశక్తి ప్రసన్నురాలై, శ్రీహరి, ఈ రాక్షసులను వారికి కలిగిన అహంకారం గర్వంతోనే మోసగించి సంహరించాలి. వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమ్మోహనపరుస్తాను. ఆ మాయలో ఉండగా వారిని నీవు సంహరించు అని ఉపాయం చెప్పింది. పరాశక్తి మధుకైటభుల సుందర రూపంలో కనిపించి సమ్మోహనంగా చూసింది. ఇరువురికి ఆమె మోయ మోహమాయలో బందీలు అయ్యారు. అదే క్షణంలో విష్ణువు వారితో, మధుకైటభులలారా, మీ ఇద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మీ వంటి మహాబలశాలులను చూడలేదు. మీ బలశాలానికి బాహుబలానికి సంతుష్టి చెంది వరమిస్తున్నాను, కావలసింది కోరుకోండి అన్నాడు. అందమైన సుందరి ముందు విష్ణువు పొగిడి వరమిస్తాను అంటే వారి అభిమానం ముంచుకు వస్తుంది. మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మహాబలవంతులం, నీవు మాకు వరమిచ్చేదేమిటి? మేమే నీకు వరమిస్తాను. నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో, అడిగింది ఇస్తాం అన్నారు. మహాశక్తి వీరి వంక అదే చిరునవ్వుతో చూస్తోంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకుని వారితో, మధుకైటభులలారా, మీరు నా చేతిలో సంహరించబడాలి, ఇదే నేను కోరుకునే వరం అని అడిగాడు.
రాక్షసులు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తమ మరణం తామే కోరుకున్నాము అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు. చుట్టూ నీరు కనబడింది. వారికి ఉపాయం తట్టింది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేము తప్పక హతులమవుతాం. కానీ ఒక్క మాట, నీవు మాకు ఒక వరం ఇస్తాను అన్నావు కనుక మమ్మల్ని నీవు నీటి లేని ప్ర విశాల ప్రదేశంలో సంహరించాలి. ఇది మాకు నీవిచ్చే వరం అన్నారు. విష్ణువు నవ్వుకున్నాడు. సరేనని అన్నాడు. సుదర్శన చక్రాన్ని తలిచాడు. అది రాగానే తన ఊరుగులను విశాలంగా పెంచాడు. నీళ్లపై నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. మధుకైటభులను చూసి, దానవులారా, మీరు కోరినట్లు నీరు లేని విశాల ప్రదేశం ఇదే. ఇక్కడ మీ శిరస్సులు సుదర్శనంతో ఖండిస్తాను అన్నాడు. రాక్షసులకు మతిపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను వెయ్యి యోజనాల విస్తీర్ణానికి పెంచి సంహరించమన్నారు. విష్ణువు నవ్వుకొని తన ఊరువులని రెండు వేల యోజనాలకు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండించాడు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహాతులయ్యారు. మధుకైటభుల శరీరాల నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా వ్యాపించింది. తర్వాత కాలంలో అదే మే మేదిని భూమి అయ్యింది. అందుకే మృత్తిక అంటే మట్టి, తినరానిది అయ్యింది. ఇదే మధుకైటభుల కథ. మహావిద్య, మహామాయ, పరాశక్తిని మించిన దైవం ముల్లోకాలలో లేదు. నిర్గుణంగానో సుగుణంగానో మనం నిత్యం ఆ ఆది పరాశక్తినే పూజించాలి. ఇదే మనం ఈరోజు చెప్పుకున్నటువంటి అమ్మవారి శక్తివంతమైన కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి.